దోర్నాల దగ్గర అందరినీ దించేశారు. శ్రీశైలంలో వెళ్ళటానికి జనం ఫుల్గా ఉన్నారు. అసలు బస్సులే రావట్లేదు. శ్రీశైలం అంటే ఒక బస్సు వచ్చిన ఒక బస్సు కూడా ఫుల్ అయిపోయింది. బస్సులు అసలు ఎక్కడ కూడా లేవు. చాలా ఇబ్బందిగా ఉంది. బాగా మిమ్మల్ని అందరినీ చెప్తా, అది దోర్నాల దగ్గర ఉన్నా
మా బావ మొక్కజొన్న కూడా చెప్పండి.
మా బావ నేను వచ్చిన.
మా బావ ఇంకా లాభం.
చాలా ఇబ్బంది పడుతున్నారు బస్సులు రాక. దోర్నాల దగ్గర ఉన్నాం. చూడండి, పొడుగోదుగా ఎక్కడ పడితే అక్కడ నేను అందరూ నించున్నారు. బాగా గంటన్నర అవుతుంది ఇప్పుడు వచ్చి. సార్ బాగా జనాలు ఈ బస్సులు లేక ఇబ్బంది పడుతున్నారు.
ఏడుపుతున్నాడు.
ఓ బిజీగా ఉంది. కిందనే ఉన్నా.
మార్కాపురం మార్కాపురం.